హలో కామ్రేడ్స్, మ్యాటర్ ఏంటంటే ఇవాళ ఫ్రైడే, టైం వచ్చి పన్నెండున్నర అవుతుంది. పన్నెండున్నర కూడా దాటేసింది. నా మా అజ్జుగడి ఇలా ఫోన్ చేస్తే ఎక్కడ ఉన్నారంటే మసీద్ దగ్గర ఉందా అని చెప్పారు. అంటే శుక్రవారం నమాజ్ దగ్గర ఉన్నారు. కానీ ఇంకా నేను రెడీ కూడా అవ్వలేదు. కాబట్టి ముందైతే రెడీ అయ్యి వచ్చిన తర్వాత, అంటే లేట్ అయిపోతుంది కదా, ముందే రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఈ వ్లాగ్ని కంటిన్యూ చేద్దాం, ఈ వ్లాగ్ని స్టార్ట్ చేద్దాం. ఆహా, స్టార్ట్ అయిపోయింది కదా, కంటిన్యూ చేద్దాం. ఆ కామ్రేడ్స్, ఎట్టకేలకు రెడీ అయిపోయాను. టైం తొందరగా చాలా అయిపోయింది. అజ్జుగడ వాళ్ళు అక్కడే ఉన్నారు ఇందాక చెప్పా కదా, కానీ నా దగ్గర బండి కూడా లేదు. ఇప్పుడు నేను పాదయాత్ర చేసుకుంటూ మసీద్కి పోవాలా, మసీద్కి వెళ్ళాలా. అయితే ఇంతకుముందు మీకు పాత మసీద్ ఒకటి వీడియో తీసి మన ఛానల్లో పెట్టాను. ఆ వ్లాగ్ కూడా మన మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. ఆ మసీద్ తీసి కొత్త మసీద్ కడతా అని చెప్పాను కదా, ఆ మసీద్ నిర్మాణం కూడా పూర్తి దాదాపు పూర్తి అయిపోయింది, నైంటీ పర్సెంట్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మీకు ఆ కట్టేసిన మసీద్ని చూపిద్దాం అనుకున్నాను. కావున మనం ఇప్పుడు మసీద్ దగ్గర కలుద్దాం, ఓకేనా? కమాన్. ఇది కామ్రేడ్స్, ఇది కొత్త కడుతున్న మసీదు. దాదాపు ఎయిటీ పర్సెంట్ మొత్తం పని అయిపోయింది.
అస్రాపేటలో ఉన్న పాత మసీద్ జామే మసీద్ అంటారు దీన్ని. ఇది పాత తీసేసి కొత్తది కట్టడం జరుగుతుంది. ఇది అయిపోయింది, నైంటీ పర్సెంట్ కూడా వర్క్ అయిపోయింది మొత్తం. లాస్ట్ ఫినిషింగ్ వర్క్ ఒకటి మిగిలింది.
ఏంటి ఇప్పుడు దీనికి ఏంటి క్లోజింగ్?
అద్దాలు అద్దాలు ఫ్రేమ్ పెడుతున్నారు.
దీనికి ఇటు దీనికి కూడా అద్దాలు లాగా వచ్చి మళ్ళీ
అవును, దీనికేమో తలుపులు పెడుతున్నారు. లేదండి, దీనికి తలుపే, దానికైతే అద్దాలు.
ఓకే ఓకే తలుపులు. ఇదేమో ఆ రూములకి. అయితే ఇదిగో ఇక్కడ గురువుగారు కూర్చుంటారు, ఇక్కడ నమాజ్ చదివిస్తారు గురువుగారు. ఈ ప్లేస్ ఇది. అయితే పైన కూడా ఇంకో ఫ్లోర్ ఉంది, దానికి కూడా వర్క్ ముందైతే ఈ వర్క్ క్లోజ్ అయిపోయిన తర్వాత ఈ కింద మొత్తం ఆ పై పై ఫ్లోర్ తర్వాత చేస్తారంట. ఇక్కడ గురువుగారు ఏమో నమాజ్ చదివిస్తారు ఈ ప్లేస్లో.
ఒక రూమ్ లాంటిది. ఈ రూమ్ ఏంటంటే మనం అజా ఇస్తాం కదా ఐదు పూట్ల నమాజ్, ఆ నమాజ్ ఐదు పూట్ల నమాజ్ కోసం దీంట్లో ఉండి ఇవ్వడానికి మైకులు గీకులు అన్నీ పెట్టడానికి దీంట్లో యూజ్ చేస్తారు. ఇంకా పెట్టలేదు, ఇంక పని మొత్తం అయిన తర్వాత దీంట్లో మైక్ పెడతారు.
అటొక రూమ్ అటు మన మైక్లో అవి పెట్టడానికి, ఇది కూడా స్టేషనరీ టైప్ వాడడానికి ఈ రూమ్ కూడా. అంటే రెండు రూములు, అటొక రూమ్ ఇటు ఒక రూమ్, చిన్న రూమ్ మామూలుగా స్టేషనరీ మామూలు మైకులు సెట్లు అవి పెట్టడం కోసం దానికోసం పనిచేస్తాను అన్నమాట ఈ రెండు రూములు.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఖమ్మం.
ఖమ్మం చేస్తున్నారు.
పది రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు పట్టిద్ది ఇంకా?
రేపు అయిపోతుంది.
రేపటి మొత్తం తలుపులు బీచిన అయిపోతుంది. ఈ పైది చెక్కలేనా లేకపోతే
ఇక ఇవి మాకు తెలియదు.
అయి లేదు, డోర్ వరకే, ఓన్లీ పాలిష్ కొట్టడం వరకే, ఓన్లీ డోర్ పాలిష్ సంబంధించి.
మీకు సంబంధం లేదు, ఓన్లీ డోర్లే, పాలిష్ వరకే. ఓకే ఓకే అన్న.
ఇవి ఈ డోర్లు, దానికి పెట్ పెట్టే డోర్లు ఇవి. మజ్జుగారు చెప్పినట్టు ఆ సైడ్లు అద్దాలు పెడతారు. ఏంటంటే ఏసీ గాలి ఇది ఉంది చూసారా, డోర్కి ఆ సైడ్లు మొత్తం గ్లాస్ వస్తుంది, ఈ డోర్ వస్తుంది.
కొత్తగా అద్దాలు కూడా పెట్టారు మా దానికి మసీద్కి. బాగున్నాయి ఫ్రేమ్స్ మొత్తం. ఈ మొత్తం కూడా ఖమ్మం నుంచి వచ్చినాయి ఈ అద్దాలు, తలుపులు. కట్టుబడి కట్టే మేస్త్రీలు కూడా ఖమ్మం నుంచి వచ్చారు.
ఒకసారి మనం పైకి కూడా వెళ్ళి చూద్దాం. ఎందుకంటే ఈ పక్కన ఇటు పక్కన మెట్లు ఉన్నాయి, అటు నుంచి పైకి వెళ్ళి చూద్దాం మసీద్ ఎలా ఉందో. ఇలా చూసారు కదా, దానికి సంబంధించి పైన అనమాట. దీనికి గ్లాస్ ఫిట్టింగ్ వస్తుందంట. ఇక్కడ ఇక్కడ గ్లాస్ వస్తుందంట, దీనికి గ్లాస్ వస్తుంది ఈ పై ఫిట్టింగ్. ఇంకా ఈ పై ఫ్లోరే చేయాల్సి ఉంది. ఇది మెల్లిగా తర్వాత ముందు కింద మొత్తం ముందు అవ చేసి తర్వాత ఈ పైన. ఇదొక మినార్, ఇదొక మినార్, ఈ రెండు యాభై అడుగులు ఉంటాయి. ఇక్కడ గుంబస్ టైప్ వస్తుందంట రౌండ్గా. ఇది దీని నిర్మాణం కూడా ఒకటి ఇంకా పెండింగ్ ఉంది. ఇంకా మైకులో పెట్టడం కోసం, ఇది మైక్ సెట్టింగ్ పైన పెట్టడం కోసం స్పీకర్లు. పైన చూస్తే ఈ విధంగా ఉంటుంది. దీని గుంబస్ ఒకటి రావాల్సి ఉంది. ఇక్కడ నుంచి మా ఊరు
అడవుల్లో ఉంది మీ ఇల్లేరా? ఇక్కడ నుంచి కనపడుతుంది, కనపడిందా?
అడవి కాబట్టి అడవిలోనే ఉంటుంది,
ఆ పెయింట్ వేసింది ఎవరిది?
పెయింట్ వేసిన నీళ్ళు షఫన్ వాళ్ళది.
కానీ అక్కడ అర్జున్ ఇల్లు కనబడట్లేదు.
మధ్యలో చెట్టు ఉంది కాబట్టి.
ఆ చెట్టు తీసేయండి ముందు అర్జెంటుగా.
చెట్టు తీసేయడమా?
అర్జెంట్.
పర్యావరణం గురించి తెలుసారా మీకు? చెట్టు ఎన్ని ఎన్ని సంవత్సరాలు నాటుతున్నా తెలుసా? అది చెట్టు తీయమన్నా ఏంటారు మీరు?
ఇది నాటిండా?
చెట్టు తీయ మేము ఇల్లు కనపడపోయినా పర్లేదు, మాకు చెట్టు కావాలి.
ఇది ఇంకా మసీదు పూర్తి కావడానికి ఇంకో పది పదిహేను రోజులు పట్టిద్ది. అంటే ఇది ఆగస్టు సెప్టెంబర్ పద్నాలుగు నుంచి ఇక్కడ స్టార్ట్ అవ్వచ్చు నమాజులు చదవడం అని చెప్తున్నారు. ఇంకా పూర్తి వర్క్ కింద అయితే మొత్తం క్లియర్ అయిపోద్ది, ఇంకా పై వరకు ఒకటి పెండింగ్ ఉంటుంది, అది కూడా త్వరలో పూర్తి చేస్తుంది అనమాట. కాబట్టి ఇది వాళ్ళ వ్లాగ్ ఇక్కడ ముగిస్తాను. తర్వాత మా అజ్జుగాడు ఏమన్నా మాకు మన స్పాన్సర్ చేస్తే ఆ తర్వాత చూసుకుంటాం.
అరే అజ్జు.
Thanks for watching. Tata, bye bye, see you.